Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై ఐదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా చూసుకుంటే కనుక నిన్నటి మీద ఇంకా కొంచెం తక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. నిన్నైతే కనుక మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరను పలికింది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు. ఇంకా ఈ రోజు ఇక్కడ ధరలు స్టార్ట్ అయితే ఇంకెలా ఉంటాయో చూడాలి. ఈ రోజు అయితే కనుక నిన్నైతే కనుక మూడు వందల యాభై టాప్ ధర. సరుకు దిగుమతి చూసుకుంటే నిన్న కన్నా కొంచెం తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.